హాయ్ అండి, ఈరోజు మీకు సింపుల్గా బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. నేను 1 కేజీ బిర్యానీ అయితే వండుతున్నాను. 1 కేజీ బిర్యానీకి 4-5 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోండి. ఇలాగా బారుగా కట్ చేసుకొని బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. జీడిపప్పు కూడా యాడ్ చేయండి, బాగా టేస్ట్ ఉండిద్ది, స్మెల్ కూడా ఉండిద్ది. అల్లం పేస్ట్ అయితే పెద్ద స్పూన్తో ఒక 3 స్పూన్స్ వేయండి. అది మంచి బ్రౌన్ కలర్లో వచ్చేగా మంచి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. కాసేపు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఒక 5-6 వేసుకోండి, ఇలాగ మిడిల్లో కట్ చేసేసి. అది కూడా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోండి. అది కొంచెం మగ్గిన తర్వాత పెరుగు కూడా యాడ్ చేయండి. మీకు ఈ వీడియో మొత్తం నచ్చితే నేను నెక్స్ట్ అయితే చికెన్ బిర్యానీది వీడియో కూడా తీసి పెడతాను. ఇదైతే సింపుల్గా ఇలా చేసుకోవచ్చు ఇంట్లో. ఇలా పెరుగు కూడా యాడ్ చేసుకోండి, నిమ్మకాయ కూడా వేసుకోండి. టమాటాలు అయితే ఎక్కువ వేసుకోకండి, ఒక 4-3 వేసుకోండి, పెద్దవి చాలు. ఇలా నిమ్మకాయ వేసేసిన తర్వాత 1 కేజీ బిర్యానీకి బాస్మతికి అయితే ఇప్పుడు నేను ఆ డబ్బా తీసుకున్నాను కదా, దానంతానే వేసుకోండి. 1.5 వేసుకోకండి. రైస్ అయితే మెత్తగా ఉడికిపోయిద్ది. నార్మల్ రైస్కి అయితే 1 కేజీ రైస్కి 1.5 వేసుకోవాలి, బాస్మతికి అయితే 1 వేసుకోవాలి. ఇలాగ స్లోలో పెట్టుకొని ఇలాగ బాగా ఇలా అయితే కలుపుకోవాలి. మీకు ఫుడ్ కలర్ కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్లో అయితే కొంచెం పాలలో కూడా యాడ్ చేసుకుని వేయండి. మొత్తం అయిపోయిన తర్వాత ఇలాగా కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్ ఉండిద్ది. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.